గడిచిన 2-3 రోజులు కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఊర్లో లేదు కాబట్టి రాష్ట్రంలో జరిగిన రాంబాబు ఎపిసోడ్ అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన యావత్ భారతదేశం కూడా ప్రశ్నలతో అంటే మంచి అభివృద్ధి చేస్తున్నాడని కొనియాడే సమయంలో వైఎస్ఆర్ పార్టీ మాజీ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రివర్యులుగా పనిచేసిన ambati rambabu గారు వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయి అని కాదు కానీ నేను చెప్పడము ఆయన వయసు కన్నా ఒక రెస్పెక్ట్ ఉండాలి. ఈ ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రానికి, విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక వ్యక్తి 2+2 అంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తిని 48 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయాల్లో ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడిగా ఆయనని ఏది పడితే అది ఎంత కంటే అంతకి మాట్లాడడం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. వాడమ్మ మొగుడు రా, వీడురా, వాడురా అని ఆ లాంగ్వేజే వింటే రాజకీయాల్లో ఉండడానికి కూడా చాలా బాధాకరము. సొసైటీ చాలా మెచ్యూర్డ్ అనే భావంతో మేము ఉన్నాము. ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయిన భారతి రెడ్డి గారిని సోషల్ మీడియాలో కిరణ్ అనే వ్యక్తి tdp కి ఒక sympathiser, he is not a party leader or member కూడా కాదు. కానీ ఆవిడ పైన ఏదో సోషల్ మీడియాలో రెండు మాటలు మాట్లాడిన తక్షణం మా ముఖ్యమంత్రి కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, అతన్ని అరెస్ట్ చేసి ఎవరైనా కావచ్చు స్త్రీల పట్ల అసభ్యంగా మాట్లాడినా, అసభ్యంగా పోస్టులు పెట్టినా దాన్ని సహించేది లేదు అన్నట్టుగా మా ముఖ్యమంత్రి గారు సొంత కార్యకర్తనైనా అరెస్ట్ చేయండి అని చెప్పిన మహనీయుడు. అంటే మేము ఈరోజు ప్రజలకు ఏం చెప్తున్నాము అంటే, ఒకవేళ తిరుమల లడ్డు పైన అక్కడ ఒకవేళ పోస్టర్లు పెట్టుండొచ్చు, లేదా వాటిపైన మాట్లాడే స్వతంత్ర హక్కు మాకుంది. మేము ఎక్కడ కూడా వచ్చిన తక్షణమే మా ప్రభుత్వం ఎవరిపైన దాడులు కానీ లేదా మా లాంటి ఎమ్మెల్యేలకు ఎటువంటి అవకాశాలు కానీ మా ప్రభుత్వం కల్పించలే. మేము కూడా, నేను కొత్తగా ఫస్ట్ టైం ఎన్నికల్లోకి వచ్చినప్పుడు ఎలక్షన్ రోజు 2-3 జాగాల్లో గొడవలు జరిగినాయి. సాక్షాత్తు టీవీలో అంతా చూసుంటారు. గుడిపాలలో ఒక అమ్మాయిని లాగి, మా తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్ గా ఉన్న అమ్మాయిని లాగి బయటకు తోస్తే అక్కడ ఒక ఘర్షణ జరిగింది. ఇక్కడ మాజీ చిత్తూరు 4 సార్లు గెలిచిన mla సీకే బాబుని ఎలా మాట్లాడడం అనేది టీవీలో మీరందరూ కూడా ఆ క్లిప్పింగ్స్ వీడియోలో చూశారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నా కోసం పనిచేయడానికి వచ్చిన IT విద్యార్థుల పైన కూడా కొన్ని జాగాల్లో కేసులు పెట్టారు. కొన్ని జాగాల్లో నా సొంత మనుషుల్ని కూడా అటాక్ చేశారు. కానీ మేము ప్రభుత్వంకి వచ్చిన తర్వాత, mla అయిన తర్వాత కూడా ఏ రోజు వారిపైన నేను కక్ష కానీ, వారిపైన కేసులు కానీ, ఎటువంటి గొడవలకి ఎవరిని ప్రోత్సహించలే. అంటే మీరు చూసుంటారు, గెలిచిన కొత్తల్లో ఎక్కడ కూడా అందరికీ ఒకటే చెప్పేవాడిని, మన ప్రభుత్వం మన అధినాయకుడు చెప్పింది మనం వినాలి, చేయాలి, సమాజం గర్వించే మంచి నాయకుడిగా ఎదగాలి అంటే వాళ్ళు ఏదో గలాటలు చేశారని మేము చేయాలని చేయకూడదు అని చెప్పి అందరినీ నిబద్ధతతో చిత్తూరు నియోజకవర్గ నాయకులందరికీ కూడా మా అధినాయకుడు పట్ల, మా పార్టీ పట్ల, ప్రభుత్వం పట్ల కూడా చెప్పి ఎవరిని ఎక్కడ ప్రోత్సహించలే. వారు ఇప్పుడు ఉన్నది 11 మంది. ఆ 11 మందిలో కూడా ఇటువంటి వ్యక్తులు మాట్లాడి ఒక ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఇన్వెస్టర్స్ ని, పారిశ్రామికవేత్తల్ని భయపెట్టి తరమడమే వాళ్ళ ఏకైక లక్ష్యం. ఎందుకంటే వాళ్ళు ఏది చేయలేదు. వాళ్ళు చేయపోగా చేసే వారికి భయాలు క్రియేట్ చేసి ఎవరిని కూడా పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర అంటే భయపడిపోవాలి, ఆంధ్రాలో 2 పార్టీలు గొడవలు ఉన్నాయి, ఫ్యాక్షనిజం గా ఉంది, అక్కడ మనం పోకూడదు, పెట్టుబడులు పెట్టకూడదు అనే విధంగా ఆ పార్టీ అధినేత, ఆ పార్టీ ప్రవర్తిస్తుంది. అది ప్రజలు కూడా గమనిస్తున్నారు. అక్కడ ఎక్కడ ఏమీ లేదు. వాళ్ళంతటా వాళ్ళే పెట్రోల్ బాంబులు, వాళ్ళంతటా వాళ్ళే గొడవలు చేసుకునేది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కుప్పం పర్యటనలో ఉన్నారు. సాక్షాత్తు మా భువనమ్మని ఎన్నో మాటలు మాట్లాడారు. మా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా రియాక్ట్ అవ్వమని కానీ రియాక్ట్ అవ్వరు. ఆయన ఒకటే చెప్తుంటాడు, మనము పరిపాలన ప్రజలు మనకు అవకాశం ఇచ్చింది పని చేయడానికే తప్పితే ఇటువంటి పని చేయడానికి కాదు అని పదే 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 ఎప్పుడు కూడా మేము మా పార్టీ మీటింగ్లలో మాకు మా అధినాయకుడు సూచిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక ఆ రాంబాబు గారి గురించి ఎంత మాట్లాడుకున్నా మా సినిమాలో నాగార్జున చెప్పినట్టు చెప్పాడు, పలానా రోజుకి పోలవరం అయిపోతుంది, అగో చూసుకోండి అని సినిమా డైలాగ్లు, సినిమాలో డ్యాన్స్లు వేసినట్టు సంక్రాంతి సంబరాల రాంబాబు అని ఆయనకి పేరు కూడా. కాబట్టి ఎక్కువగా అటువంటి వ్యక్తి గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. కాకపోతే సభ్య సమాజానికి తెలియాలి ఎటువంటి నాయకుల్ని మనము ఎన్నుకోబోతాం, ఎన్నుకున్నాము అనేది ప్రజలకు అర్థమయ్యే దీనికోసం చెప్పాను. కాబట్టి మా ముఖ్యమంత్రి గారి వయస్సు, అనుభవము, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తిగా ఆయనకంటూ కొన్ని హోదాలు, విలువలు ఉంటాయి. ఆ విలువల్ని మర్చిపోయి ఎవరు మాట్లాడినా కూడా తప్పే. చేసిన తప్పుకి మళ్ళీ దాన్ని వేరే రకాలుగా లేదా కులాలు మతాలని తెచ్చే అది ఎప్పుడు కూడా చిత్తూరులో ఎక్కడ ఫ్యాక్షనిజం ఉండేది కాదు. గడిచిన ఎన్ని సంవత్సరాలు ముందు వెనక పోయి చూసిన కడప జిల్లా అంటేనే ఫ్యాక్షనిస్టులకి మారుపేరు అనే విధంగా అక్కడి నాయకులు కానీ నాయకత్వం ఎప్పుడూ చేస్తూ ఉంటుంది. చూడండి, మేము మా కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడానికి ఒక్క నిమిషం సంకోచించకుండా అతను మన జగన్మోహన్ రెడ్డి గారి భార్యను అన్న తక్షణము అరెస్ట్ చేసి జైల్లో పెట్టాము. అంటే అటువంటివి ఇంకెవరు కూడా పాల్పడకూడదు, మాట్లాడకూడదు, మనం కుటుంబాల దగ్గరికి పోకూడదు. రాజకీయాలు ఎప్పుడు కూడా రాజకీయంగానే ఉండాలి తప్పితే వ్యక్తిగతమైన జీవితాలు, వ్యక్తిగతమైన వాటికి పోకూడదు అనేకి మా అధినాయకుడు ఒక నిదర్శనం. సో అక్కడ ఏదో ఆవేశంతో కొందరు ఉంటారు, మా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినారా అనేది ఆవేదన, ఆవేశం ఉన్న మాట నిజమే. కంట్రోల్ చేయలేకపోయారు పోలీసు వారు అని చెప్పి మాట్లాడుతున్నారు. పోలీసు వారు ఎంత కంట్రోల్ చేసినా ఆ ఒక అభిమానం ముందర సరిపోలేదు. కాబట్టి అయితే ఎక్కడ కూడా ఇక్కడ మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడ కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయరు. నేను ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నా అనుభవం చెప్తున్నాను. మేము ఏదైనా అడిగినప్పుడు ఏదైనా కంప్లైంట్స్ చెప్తే కూడా మా నాయకుడు ఒకటే చెప్తాడు, మీరు వారితో సర్దుకొని పని చేయించుకోవాలి తప్పితే ఇతను పోతే ఇంకొకటి, ఇంకొకటి పోతే ఇంకొకటి వస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కడి పైన కంప్లైంట్ తెస్తే మనం చేయలేం కదమ్మా, మనం పని చేసే వారిని మార్చుకొని పని చేసుకోవాలని నచ్చ చెప్తాడు తప్పితే చెప్పిన తక్షణం రియాక్ట్ అయ్యే అలవాట్లేదు. ఎందుకంటే వారి అనుభవం. సో 47, 48 సంవత్సరాల రాజకీయ అనుభవం కాబట్టి మా పార్టీని చాలా క్రమశిక్షణతో తీసుకుపోయే వ్యక్తిగా మా ముఖ్యమంత్రి గారిని యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశం, ప్రపంచం కూడా చంద్రబాబు నాయుడు గారంటే ఏమి అనేది తెలుసు. రెండోది, వారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ రియాక్ట్ కాలే, యావత్ దేశము ప్రపంచం కూడా రియాక్ట్ అయ్యింది. ఎక్కడ కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణలో కావచ్చు, అలాగే ఢిల్లీలో కావచ్చు, ఒరిస్సా, బెంగాల్లో కావచ్చు, తెలుగు వారు ఎక్కడున్న ప్రపంచంలో అక్కడంతా కూడా మౌన పోరాటాలు, ధర్నాలు చేశారు. అది మా నాయకుడు యొక్క గొప్పతనం. కాబట్టి మేము మా తెలుగుదేశం పార్టీ తరపున, చిత్తూరు నియోజకవర్గం తరపున సంబరాల రాంబాబు అలియాస్ ambati rambabu గారిని మేము కోరుకునేది ఏమంటే, మీ ఇంట్లో కూడా ఆడవారు ఉండారు. మీరు మాట్లాడిన మాటలకి పాపం ఇంట్లో ఆడవాళ్ళ పైన జరిగిన ఈ సన్నివేశాలన్నీ కూడా మాకు బాధాకరమే. అయితే మీరు కంట్రోల్ ఎప్పుడు తప్పై బిహేవ్ చేస్తారో, ప్రజలు అవుట్ ఆఫ్ ఆర్డర్ పోయినప్పుడు ప్రభుత్వం కానీ మేము కానీ నాయకులు ఏమీ చేయలేము. కాబట్టి ఇకనైనా ysrcp నాయకులందరినీ నేను కోరుకునేది ఏమంటే, సమాజంలో వారవారి స్థాయికి తగిన గౌరవాన్ని ఇస్తూ, అంటే విమర్శలు ప్రతి విమర్శలు రాజకీయాల్లో సర్వసాధారణం, మంచి చెడు శుభకార్యాలకి కలవడం, మీ పార్టీ నాయకులందరికీ ఏదైతే మీటింగ్లు పెట్టుకుంటారో ఆ మీటింగ్లలో కూడా పద్ధతిగా మాట్లాడేది కొంచెం ట్రైనింగ్ చేస్తే బాగుంటుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూచిస్తూ.